రాష్ట్ర ప్రభుత్వం ఒక ఉద్యోగి వేతన స్కేల్ను పునరాలోచనలో తగ్గించడం మరియు మంజూరు చేసిన అదనపు మొత్తాన్ని తిరిగి పొందడం సాధ్యం కాదని సుప్రీంకోర్టు పేర్కొంది. ఉద్యోగి, అప్పీలెంట్ యొక్క వేతన స్కేల్ను తగ్గించడానికి మరియు అప్పీలుదారు నుండి అదనపు మొత్తాన్ని
నేరుగా రికవరీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించిన
చాలా చట్టవిరుద్ధమైన మరియు ఏకపక్ష ఉత్తర్వును కోర్టు రద్దు చేసింది. ప్రభుత్వ ఉద్యోగి నుండి వేతన స్కేల్లో తగ్గింపు మరియు రికవరీ ఏదైనా చర్య, శిక్ష అర్పణ చర్యకు సమానం, ఎందుకంటే ఇది తీవ్రమైన సివిల్ మరియు చెడు పరిణామాలను కలిగి ఉంటుంది, అని బెంచ్ వివరించింది. జస్టిస్ సందీప్ మెహతా మరియు జస్టిస్ ఆర్ మహదేవన్లతో కూడిన ధర్మాసనం ఇలా వ్యాఖ్యానించింది. ఉద్యోగి యొక్క వేతన స్కేల్ను తగ్గించడానికి మరియు అదనపు మొత్తాన్ని రికవరీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఏ నిర్ణయమైనా పునరాలోచనలో వర్తించదని మరియు అది కూడా చాలా కాలం గ్యాప్ తర్వాత వర్తించదని మేము గట్టిగా విశ్వసిస్తాము. అప్పీలుదారు తరపున సీనియర్ న్యాయవాది గౌరవ్ అగర్వాల్ వాదించగా, ప్రతివాదుల తరపున ఏఎస్జీ విక్రమ్జిత్ బెనర్జీ, సీనియర్ న్యాయవాది రూపేష్ కుమార్ వాదించారు. అప్పీలుదారుని పంతొమ్మిది వందల అరవై ఆరులో బీహార్ ప్రభుత్వం సప్లై ఇన్స్పెక్టర్గా నియమించింది. సంవత్సరాలు గడిచే కొద్దీ అతను పదోన్నతులు పొందాడు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆద్సోగా ఐదో పే కమిషన్ ప్రకారం సవరించిన పే స్కేల్తో అతని నియామకం ముగిసింది. రెండువేల ఒకటిలో పదవీ విరమణ చేసిన తర్వాత అతని పెన్షన్ ఈ పే స్కేల్ ఆధారంగా ఆద్సోగా లెక్కించబడుతుంది. అయితే రెండువేల తొమ్మిదిలో రాష్ట్ర ప్రభుత్వం వేతన స్థిరీకరణలో పొరపాటు కారణంగా అదనపు పారితోషికాన్ని రికవరీ చేయాలని డిమాండ్ చేస్తూ ఒక లేఖను జారీ చేసింది మరియు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆమోదించిన ప్రభుత్వ తీర్మానం కారణంగా పంతొమ్మిది వందల తొంభై ఆరులో అప్పీలుదారుకు అందించిన పదోన్నతి పనికిరాకుండా పోయిందని పేర్కొంది. రికవరీ నోటీసును సవాలు చేశారు. సుప్రీంకోర్టు అప్పీలుదారు పదవీ విరమణ తర్వాత ఎనిమిదేళ్ల తర్వాత యజమాని ఉద్యోగి సంబంధం ముగిసినందున అప్పీలుదారుపై రాష్ట్రం ఎటువంటి శాఖాపరమైన చర్య తీసుకోలేదని సుప్రీంకోర్టు పేర్కొంది. పే స్కేల్లో తగ్గింపు మరియు అప్పీలుదారు నుండి రికవరీని నిర్దేశించే ఉత్తర్వు
ఎటువంటి షోకాజ్ నోటీసుకు ముందు స్పష్టంగా లేదు మరియు సహజ న్యాయ సూత్రాలను పూర్తిగా ఉల్లంఘిస్తూ
ఆమోదించబడింది అని బెంచ్ పేర్కొంది. Syed Abdul Qadir versus State of Bihar రెండు వేల తొమ్మిది లో న్యాయస్థానం తన నిర్ణయాన్ని ప్రస్తావించింది. దీనిలో తక్కువ వ్యవధిలో అదనపు అనధికార చెల్లింపు కనుగొనబడినప్పుడు యజమాని దానిని తిరిగి పొందేందుకు తెరవబడుతుంది. దీనికి విరుద్ధంగా చెల్లింపు చాలా కాలం పాటు చేసినట్లయితే ఏదైనా రికవరీ చేయడం అన్యాయం. ఎస్సీ పే స్కేల్ను తగ్గించడం మరియు అదనపు మొత్తాన్ని రికవరీ చేయడం వంటి నిర్దేశిత
చర్య చాలా ఏకపక్షం మరియు చట్టవిరుద్ధం మరియు సహజ న్యాయ సూత్రాలకు కట్టుబడి ఉండకపోవడం వల్ల కూడా బాధపడుతోంది.
కాబట్టి దీనిని కొనసాగించలేమని బెంచ్ పేర్కొంది.
పర్యవసానంగా న్యాయస్థానం ఇలా స్పష్టం చేసింది: ఒకవేళ ఇంప్యూగ్డ్ ఆర్డర్ల కారణంగా పెన్షన్లో ఏదైనా తగ్గింపు మరియు పర్యవసానంగా
రికవరీ జరిగితే,
అప్పీలుదారు దాని పునరుద్ధరణ, రీయింబర్స్మెంట్కు వర్తించే వడ్డీతో అర్హులు. దీంతో సుప్రీంకోర్టు అప్పీలును అనుమతించింది. శీర్షిక Jagdish Prasad Singh v State of Bihar మరియు ఆర్స్. న్యూట్రల్ సైటేషన్ రెండు వేల ఇరవై నాలుగు ఐఎన్ఎస్సి ఐదు వందల తొంభై ఒకటి.